బాలకృష్ణ ఇంటి ముందు అఘోరాలు సందడి. నటసింహం నందమూరి బాలకృష్ణ గారు నటిస్తున్నటువంటి సినిమాలన్నీ కూడా హ్యాట్రిక్ విజయాలతో ముందుకు సాగుతున్న తీరు మనందరికీ తెలిసిందే. కేవలం సినిమా రంగంలో మాత్రమే కాదు, ఒక పక్క రాజకీయ రంగంలోనూ ఎంతో అద్భుతంగా ముందుకు సాగుతూ ఆయన విజయాల మీద విజయాలు అందుకుంటూ దూసుకుపోతూ ఉన్నారు. ఇక నటసింహం నందమూరి బాలకృష్ణ గారి కెరియర్ని ఎంతో మలుపు తిప్పిన మూవీ అఖండ అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. బోయపాటి శ్రీను కాంబినేషన్లో బాలయ్య గారు హీరోగా నటించినటువంటి ఈ అఖండ మూవీ మాత్రం విజయాన్ని అందుకోవడం మాత్రమే కాకుండా యావత్ దేశాన్ని మొత్తం గడగడలాడించేసింది. అయితే మరి ఈ మూవీకి సీక్వెల్గా వస్తుంది అఖండ టూ. అయితే మరి ఈ మూవీ అప్డేట్స్ ఎప్పుడెప్పుడు వస్తాయి అంటూ బాలయ్య అభిమానులందరూ కూడా ఎంతగానో ఈగర్గా వెయిట్ చేశారు. కానీ ఎట్టకేలకి మూవీ టీం మాత్రం నందమూరి బాలకృష్ణ గారి యొక్క బర్త్డే సందర్భంగా ఈ రోజున చాలా సందడి చేస్తూ ఉన్నారు. అయితే మరి ఈ స్పెషల్ బర్త్డే ట్రీట్ ఉండాలని చెప్పేసి అఖండ టూ మూవీ నుంచి టీజర్ని గ్రాండ్గా రిలీజ్ చేశారు. అయితే మరి ఈ టీజర్ని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉన్నారు. అది మాత్రమే కాకుండా ఈ టీజర్ని స్పెషల్గా వీక్షించారట అఘోరాలు. ఇక వీక్షించడం మాత్రమే కాకుండా వెంటనే బాలకృష్ణ గారి పేరుని జపంగా మారుస్తూ జై బాలయ్య అంటూ నినాదాలు చేశారట. ఇక బాలకృష్ణ గారి ఇంటికి ముందుకు వచ్చి తెగ సందడి చేశారట. అఘోరాల యొక్క అద్భుతమైన నమ్మకాన్ని పెంపొందిస్తూ పరమశివుడి రూపంలో ఇలా బాలకృష్ణ గారు మాకు కనిపించిన తీరు మమ్మల్ని ఎంతగానో ఆకట్టుకుంటుంది అంటూ బాలకృష్ణ గారి ఇంటి ముందు అఘోరాలు సందడి చేశారట. ప్రస్తుతానికి దీనికి సంబంధించినటువంటి విషయాలు నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి.